Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlog లో అయితే నా లేజీ మార్నింగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అంటే ఈరోజు మంగళవారం రోజు అసలు నేను లేవలేకపోయానండి. నిన్నంతా ఎందుకో టైర్డ్ అయిపోయాను. అసలు ఈ సమ్మర్స్కి ఎటన్నా బయటికి వెళ్ళి వచ్చేసరికి నాకు చాలా అంత అస్సలు నీరసంగా అనిపిస్తుందండి. ముందు రోజు బాబుని హాస్టల్ నుంచి తీసుకొచ్చాను అండ్ పాపను డ్రాప్ చేసి వచ్చేసాము. ఇక నెక్స్ట్ డే వచ్చేసి కొంచెం ఒక ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్ళాను. ఇల్లంతా ఎక్కడిదక్కడే ఉంది, అస్సలు ఏం సర్దుకోలేదు. ఇక సర్లే అనేసి అసలు అది పని ఎక్కువగా ఉంటే నాకైతే ఏం చేతగానట్టు అనిపిస్తుంది. కాకపోతే ఆ పనంతా చేసుకుంటా, ఎంత చేత కాకుండా కానీ పని అయితే ఖచ్చితంగా చేసుకుంటా అండి. ఇక అందుకోసం అనేసి ఇక బాబును ముందు రోజు ఇడ్లీకి దోశకి ఏం పెట్టలేదు. ఇక డాడీ ఏం చేయండి నాన్న అంటే మ్యాగీ వేయి మమ్మీ అని అంటే సరే అనేసి ఇక మ్యాగీ చేసినాం. పొద్దు పొద్దున్నే మా చెల్లెకి ఫోన్ చేసి మ్యాగీ ఎట్లా వేయాలరా అని అన్నాం. నేను నార్మల్గా అయితే మ్యాగీ కొంచెం వాటర్ బాయిల్ చేసిన తర్వాత అందులో ఈ మ్యాగీ వేసేసి మసాలా పౌడర్ వేస్తాం. అట్లా వద్దట మా చెల్లి, ఎట్లా అంటే డ్రైగా వేస్తుంది అన్నట్టు. అది చేసిన మ్యాగీ అంటే మా పిల్లలకు బాగా ఇష్టం. ఇక అందుకోసం అనేసి తనకు కాల్ చేసి మ్యాగీ ఎట్లా వేయాలరా అని అడిగితే ఇక తను ఒక నవ్వు నవ్వి మ్యాగీ అయితే వేసి చెప్పింది. ఇక మ్యాగీ వేసి వాడికైతే పెట్టేసిన. ఇక తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా ఎగ్ కర్రీ వండిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకోవచ్చు అనేసి ఫస్ట్ ఈ వంట పని అయిపోతే మనం ఎంత పనైనా నెమ్మదిగా చేసుకోవచ్చు కదా, అందుకోసం అనేసి ఫస్ట్ ఈ వంట సెక్షన్ అయితే కంప్లీట్ చేసుకోవాలనేసి మ్యాగీ చేసిన వెంటనే నేనైతే మ్యాగీ తినా అండి. ఇక నైట్ చేసిన చపాతీ ఉంటే కొంచెం టీలో డిప్ చేసుకొని నా బ్రేక్ఫాస్ట్ని అయితే కంప్లీట్ చేసి ఇక వంట కూడా స్టార్ట్ చేసిన. మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి ఇక వంట కూడా స్టార్ట్ చేసేసిన. ఇక్కడ బాయిల్డ్ ఎగ్ ఆనియన్ కర్రీ చేస్తున్నాం. మీరు ఇక్కడ కావాలనుకుంటే ఇందులో చింతపండు పులుసు పోసి మన ఎగ్ పులుసులాగా కూడా చేసుకోవచ్చు. అది నేను ఎప్పుడైనా ఇంకోసారి ట్రై చేస్తాను. మీకు ఈ రెసిపీస్ కావాలంటే మన షార్ట్లో ఎక్కువగా ఇట్లాంటి రెసిపీస్ పెడుతున్నా అండి. ఒకసారి ఆ షార్ట్స్ కనుక చూస్తే అందులో ఎక్కువగా రెసిపీసే ఉంటాయి. ఈ లాంగ్ వీడియోస్ వచ్చేసి డివోషనల్ వీడియోస్ అండ్ ఇట్లా వ్లాగ్స్ ఎక్కువగా పెడుతూ ఉన్నా. అంటే కొంచెం రెసిపీస్ పెడితే ఎక్కువ ఎవరు చూస్తలేరండి, అందుకోసం అనేసి ఇలా వ్లాగ్స్ పెడుతున్నాం. వ్లాగ్స్ పెట్టడం వల్ల ఎవరికైనా మోటివేషన్గా అనిపిస్తుంది కదా, సో అందుకోసం అనేసి ఇలా వ్లాగ్స్ అయితే కంటిన్యూగా పెడతాను, చూసేయండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇక ఎగ్ కర్రీ కూడా అయిపోయింది. తర్వాత ఈ గిన్నెలన్నీ కూడా సింక్లో వేసేస్తున్నా అండి. ఇక సింక్లో వేసి ఇక సాయంత్రం వరకు క్లీన్ చేసుకుంటా, ఎందుకంటే మిగతా పని చాలా ఉంది. ఇల్లంతా ఎక్కడిదక్కడే ఉంది, అసలు సర్దుకోలేకపోతున్నా. అంటే కొంచెం ఈ మధ్య హెల్త్ కూడా కొంచెం సహకరిస్తలేదండి. ఎందుకో ఈ సమ్మర్లో ఎండలకో ఏమో కానీ అస్సలు చాలా నీరసంగా అనిపిస్తుంది. అసలు ఏ పని చేయాలనిపించడం లేదు. ఇక ఇందులోనూ మళ్ళీ యూట్యూబ్ వర్క్, అసలు యూట్యూబ్ అంటే సామాన్యం కాదండి, నిజంగా చాలా వర్క్ ఉంటుంది. అందరూ ఏమనుకుంటారు, ఇంట్లో పని చేసి చూపిస్తారు అనుకుంటారు, కానీ చాలా కష్టం అండి బాబు. ఇదంతా పని చేసుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి, వీడియో షూట్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలి, థంబ్నెయిల్స్ చేసుకోవాలి, ట్యాగ్స్ పెట్టుకోవాలి. చెప్తుంటేనే నీరసం వచ్చేస్తుంది. అంత పని ఉంటుందండి. బయటికి వెళ్ళి చేసేటోళ్ళు చేస్తారు, మనం ఇంట్లో ఉండి యూట్యూబ్ చేస్తా అంటే ఇంట్లో ఏమున్నది, ఇంట్లో పనే చూపేస్తుంది అనుకుంటారు, కానీ ఇంట్లో పని కంటే డబల్ అయిపోతుంది తెలుసా. ఇక యూట్యూబ్ వర్క్ ఇవన్నీ చూసుకునేసరికి కొంచెం చాలా నీరసంగా అనిపిస్తుంది. ఇక తొందరగా లంచ్ అయితే చేసిన తర్వాత ఇక మిగతా కొంచెం పెండింగ్ వర్క్ ఉంటే అది చేసుకుందాం అనేసి ఫస్ట్ అయితే లంచ్ చేస్తున్నా. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. అంటే సర్దడం అంటే కొంచెం కబోర్డ్స్లో ఉన్న అంటే పే సెల్ఫ్లో ఉన్న బట్టలు అవి ఇవి కొంచెం చిందరవందరగా అయిపోయాయి అన్నమాట. ఇక అవన్నీ సర్దాలి, డ్రెస్సింగ్ టేబుల్స్ అవి ఇవి అంతా నీట్గా వేసుకోవాలన్నమాట. అందుకోసమే అవి ఆ వాటి సర్దుడే కదా, అవి తిన్న తర్వాత అయినా వేసుకోవచ్చు అనేసి ఫస్ట్ అయితే తినేసి ఇక అవి సర్దుకుందాం అనేసి అయితే పెట్టుకున్నాను ఆ ప్రోగ్రాము. ఇంకా ఇదైతే vlog చేయలేదండి, అది రేపటి vlog లో షేర్ చేస్తాను. నేను షెల్ఫ్లో నీట్గా బట్టలు ఎలా సర్దుకుంటాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక ఇక్కడైతే నేను బాబు ఇద్దరం కలిసి అయితే అన్నం తింటున్నాము. మా బాబు అయితే సూపర్ ఉంది మమ్మీ కర్రీ అని అంటున్నాడు. వాడికి చాలా ఇష్టం ఈ ఆనియన్ ఎగ్ కర్రీ. వీడు వచ్చినసరికి మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు. మా వారు చెప్పాను కదా టూ డేస్కి ఒకసారి వస్తారనేసి. పాపం ఇక వాడికి ఏమో నాన్ వెజ్ తెచ్చడానికి ఎవ్వరు లేరు. మాకు దగ్గరలోనే ఉంటుంది నాన్ వెజ్, తెచ్చుకోపో నాన్న అంటే ఇక వద్దులే నాన్న, మా పిల్లలు ఎలాగా అంటే వాళ్ళ డాడీ ఉంటేనే నాన్ వెజ్ తింటారు, లేకుంటే తినరు. అంటే ఎగ్ కర్రీ అయితే తింటారు కానీ చికెన్ మటన్లు అయితే వాళ్ళ డాడీతో కలిసే తింటామని అంటారన్నమాట. వాళ్ళకి అదో తృప్తి. ఇక పనంతా వేసుకొని ఒక సాయంత్రం ఒక గంట అలా పడుకునేసరికి లేచేసరికి ఫైవ్కి ఫైవే అవుతుంది కదా. అసలు ఇప్పుడు సమ్మర్లో సిక్స్ సిక్స్ థర్టీ అయినా కూడా చీకటి కావట్లేదు కదా. ఫైవ్ అయ్యేసరికి చూడండి ఎంత చీకటిగా ఉండి ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. ఉరుముల మెరుపులతో ఈ వర్షం స్టార్ట్ అయింది. ఈ వర్షం చూస్తేనే నాకు పాపం అంటే వ్యవసాయం చేసుకునే వాళ్ళే గుర్తొస్తారు. ఆ దేవుడి దయ వల్ల అమ్మ వాళ్ళ పొలం కోత కలిసిపోయిందండి, మంచిగా వడ్లు కూడా అమ్మిర్రు. ఇంకా మిగతా వాళ్ళు ఉంటారు కదా, అసలు వాళ్ళందరూ వడ్లు కూడా అసలు కళ్ళంలోనే ఉన్నాయంట. నాకైతే మస్తు బాధ అనిపించింది, ఎందుకు ఇట్లా ఈ వర్షం వచ్చేసి పాపం వాళ్ళు చేసుకున్న కష్టాన్ని అంతా వృధా చేస్తుందనేసి ఏడుపు వచ్చేసిందండి నిజంగా ఈ వర్షాన్ని చూస్తే. కోపం కూడా వచ్చింది. కాకపోతే మనలాంటి సిటీలో ఉన్న వాళ్ళకైతే కొంచెం చల్ల చల్లగా రిలాక్సింగ్గా అనిపిస్తుంది, కానీ ఈ వ్యవసాయం చేసుకునే వాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు కదా. నాకైతే చాలా బాధేసింది అన్నమాట ఈ వర్షాన్ని చూస్తే, కోపం కూడా వచ్చింది. కానీ ఏం చేస్తాం, ఇదంతా మనం చేసుకున్నదే అండి. ప్ర ప్రకృతికి విరుద్ధంగా మనం పోతున్నాం కాబట్టి ఆ ప్రకృతి కూడా మనకే విరుద్ధంగా కూడా చేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కొంచెం తేరుకొని కొంచెం ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తూ చెట్లు పెంచుతూ కొంచెం మంచిగా ఉంటే ఇక్కడ కూడా మనం మంచిగా ఉండొచ్చు అన్నమాట.
ఇట్లా ఈ రోజైతే నా డే ఇలా లేజీగా గడిచిపోయింది. ఎంత లేజీగా ఉన్నా, ఎంత చేత కాకపోయినా మన ఈ హౌస్ వైఫ్కి అయితే ఈ వంటలు, ఇల్లు సర్దడాలు మాత్రం తగ్గవు కదా. ఏమంటారు ఫ్రెండ్స్? ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe చేసుకోండి అబ్బా ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.